కొంతమంది డెలివరీ టైంలో ఎక్కువ తింటారని విన్నాను. ఇంకొంతమంది ఏం సజెస్ట్ చేస్తారంటే, తినండి, కొంచెం కడుపు ఖాళీగా పెట్టుకోండి, కొద్దిసేపు ఉన్నాక మళ్ళీ తినండి అంటారు. ఏది correct?
Eating for two is not right. ఇద్దరు మనుషులకు సరిపడా తినండి అంటారు. అది కరెక్ట్ కాదు.
ఓకే.
యాహ్! చాలామంది పేరెంట్స్‌లోనే ఉంటది ఎక్కువ. బేబీ ఎదుగుతోంది, బేబీకి ఎంతో ఎనర్జీ కావాలి, ఈ అమ్మాయి ఏమీ తినట్లేదు, ఏమీ తినట్లేదు అంటారు. ఆ అమ్మాయి చూస్తే వెయిట్ బాగానే గెయిన్ అవుతూ ఉంటుంది. బేబీ కూడా చక్కగా వెయిట్ గెయిన్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ ఏంటి, ఎవరు మారాలి? పేరెంట్స్ యాటిట్యూడే మారాలి. Too much food is not essential.
okay.
ఎక్కువ ఎక్కువ తినేస్తే బేబీ హెల్తీ అయిపోతుంది అనుకుంటారు. అవ్వదు. మదర్ ఫ్యాట్ గెయిన్ అవుతుంది అంతే. తర్వాత ఆ అమ్మాయి ఆ వెయిట్ అంతా లూజ్ అవ్వడానికి స్ట్రగుల్ అవుతుంది. ప్రెగ్నెన్సీలో ఒక 350 క్యాలరీస్ మామూలుగా ఎలా తను తినేదో దానికి అడిషనల్గా తీసుకుంటే సరిపోతుంది. It is as simple as that.
oh!
ఒక 2 రకాల ఫ్రూట్స్, ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకున్నా కూడా ఆ డిమాండ్ ఫుల్ఫిల్ అయిపోతుంది. ఇక్కడ ఫోకస్ చేయాల్సింది క్వాలిటీ మీద, not quantity.
Okay.
That two పాపం వాళ్ళకి ఆ ఫస్ట్ 3 మంత్స్లో తినబుద్ధి కాదు. ఆ వామిటింగ్ సెన్సేషన్ అది ఉంటుంది. ఎంతసేపు అమ్మాయి తినట్లేదు, అమ్మాయి తినట్లేదు అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. తినాలనిపిస్తే తింటుంది కదా.